సీనియర్ ఎన్టీఆర్ జయంతి ఎన్టీఆర్ ఎమోషనల్ పోస్ట్ వైరల్గా మారుతోంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఎన్టీఆర్ అంటే ఏంటో, తన యొక్క వ్యక్తిత్వం అంటే ఏంటో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్కి తన తాతగారు అంటే తన తాతగారి యొక్క అంశాలన్నీ కూడా చాలా చాలా ఇష్టమని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఇక తన తాతగారి యొక్క జయంతి రోజున జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఘాట్ వద్దకు రావడం మాత్రమే కాకుండా నివాళులు అర్పించి తన తాతగారితో ఉన్నటువంటి మెమోరీస్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే బుధవారం రోజున జరిగినటువంటి సీనియర్ ఎన్ తారక రామారావు గారి యొక్క జయంతి వేడుకన kalyanram అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కూడా ఎన్టీఆర్ గారి యొక్క ఘాట్ వద్దకి చేరుకున్నారు. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా తన తాతగారైనటువంటి సీనియర్ తారక రామారావు గారికి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఎంతగానో ఎమోషనల్ అవుతూ జూనియర్ ఎన్టీఆర్ వెంటనే తన పోస్ట్ని వెల్లడించారు. ఇక ఆయన ట్వీట్లో మాట్లాడుతూ, తాత మా గుండెల్ని ఒక్కసారి హత్తుకొని వెళ్ళు అంటూ చెప్పుకువచ్చారు. ఇక ఇలా జూనియర్ ఎన్టీఆర్ పోస్ట్ చేసేసరికి ఈ విషయాలు తెలుసుకున్న వారందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్కి కుటుంబ పరంగా ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి, అందుకోసమని ఇంత ఎమోషనల్గా తన తాతగారి కోసం పోస్ట్ చేశాడు. జూనియర్ ఎన్టీఆర్ అసలు సిసలైన వారసుడు. జూనియర్ ఎన్టీఆర్ని ఎవరు ఏమనుకున్నా కానీ ఆయనది మొత్తం తన తాతగారి సీనియర్ తారక రామారావు గారి అంశే. అందుకోసమని జూనియర్ ఎన్టీఆర్ గుండెని ఎప్పుడు తట్టుకునే ఉంటాడు సీనియర్ తారక రామారావు గారు అంటూ అభిమానులు చెబుతూ ఉన్నారట. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.